సంబంధించినటువంటి డిమాండ్లు పెట్టాం. ఏంటి? ఎస్సీ ఎస్టీ సంక్షేమ హాస్టళ్ళు దాదాపు ఆరు వందల పైచీలకు దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు సంక్షేమ హాస్టళ్ళు ఉన్నాయి. చాలా సంక్షేమ హాస్టళ్లకు మినిమం ఫెసిలిటీస్ లేవు. టాయిలెట్స్ కానీ, బిల్డింగ్స్ వచ్చేసి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి పిల్లలు చదువుకున్నటువంటి హాస్టళ్లలో రేపు మెరుగైన సమాజం బిల్డ్ కావాలంటే, ఒక మంచి సొసైటీ నిర్మాణం కావాలంటే విద్యార్థులకు చక్కనైనటువంటి హాస్టల్ ఫెసిలిటీస్ ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి, మంచి బుక్స్ లైబ్రరీస్ ఉండాలి. అదేవిధంగా స్టాఫ్ ఉన్నప్పుడు వాళ్ళు ఒక మంచి మెరుగైనటువంటి ఒక క్యారెక్టర్ కెరియర్ను బిల్డ్ చేసుకోగలుగుతారు. తద్వారా సమాజానికి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ అవకాశాలను ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు అభివృద్ధి జరగాలంటే ఎక్కడి నుంచి అయితే ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పుడు బడ్జెట్ లోపల నామమాత్రంగా ఐదారు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే అది కేజీ నుంచి పీజీ వరకు టెక్నికల్ ఎడ్యుకేషన్కు, హయ్యర్ ఎడ్యుకేషన్కు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి సరిపోతాయి? కాబట్టి బడ్జెట్ కూడా పెంచవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ డిమాండ్లన్నింటిని కూడా వెంటనే కూడా పరిష్కరించాలని చెప్పేసి, పరిష్కరించినటువంటి ఒకవేళ బేషాలకు కనుక పోయినట్లయితే పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా మనమంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఈ డిమాండ్లను అన్నింటినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటి ఫ్యాక్స్ ద్వారా పంపాలని సోదరికి సోదరుడు ANIL YADAV గారు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇలా ఉన్నటువంటి డిమాండ్స్ ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ వస్తుంది, తీసుకొని వెళ్తుంది. అయినప్పటికీ మా మనం ఏ ఆర్గనైజేషన్లు ఉన్నా, ఏ పార్టీలలో ఉన్నా విషయాల మీద కూలంకషంగా కంపల్సరిగా మాట్లాడాలి, ప్రశ్నించడం మన హక్కు. అది భారత రాజ్యాంగం కల్పించింది. మాట్లాడడం మన హక్కు. ఏ పార్టీలలో ఉండవచ్చు కాక, ఏ ఆర్గనైజేషన్లో ఉండవచ్చు కాక, ఇవన్నీ విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించి సమాజంలో మెజారిటీ విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ముక్కు సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసినది, మాట్లాడవలసినటువంటి బాధ్యత సమాజంలో మినిమం మాట్లాడగలిగి రాయగలిగేటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. అది మాట్లాడాల్సిందే, ప్రభుత్వం దృష్టికి పోవాల్సిందే. ప్రభుత్వం దృష్టికి పోకుండా, ప్రభుత్వం దృష్టికి రాకుండా ప్రభుత్వం పరిష్కరిస్తుంది అనేది అది శుద్ధ అబద్ధం. ఒత్తిడి ఉంటేనే ప్రభుత్వం అది చేస్తుంది. ఒత్తిడి లేకుండా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం కాదు, పేరుకే ప్రజాపాలన అని చెప్తా ఉన్నాడు. ప్రజాపాలన అంటే ఆరు నెలలు నాలుగైదు నెలలు గడుస్తా ఉన్న విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. సంక్షేమ హాస్టళ్లలో వసతులు అంటే సంక్షేమ శాఖ మంత్రే లేడు ఇంతవరకు. ఒక ఒక బీసీకి మినిస్టర్ ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, ట్రైబల్కు మినిస్టర్ ఉన్నారు, సీతక్క ఉన్నారు. ఎస్సీ సంక్షేమ శాఖకు ఇంతవరకు మినిస్టర్ లేరు. మరి సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి వెల్ఫేర్ ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? రాష్ట్రంలో చిన్నపిల్లల మీద కూడా సుల్తానాబాద్లో ఒక చిన్న పాప మీద అత్యాచారం జరిగి చంపేయడం జరిగింది. అట్లా అదేవిధంగా భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో ఒక సిఐ, ఒక ఎస్ఐ ఒక వెపన్ పెట్టి తనకు తన కింద పనిచేసేటువంటి కానిస్టేబుల్ లైంగికంగా వేధించడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు అనేక జరుగుతూ ఉన్నాయి దళితుల మీద, గిరిజనుల మీద దాడులు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు హోమ్ మినిస్టర్ లేకపోతే ఈ లా అండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ ఉంటుంది? ముఖ్యమైనటువంటి మినిస్టర్స్ లేరు, సోషల్ వెల్ఫేర్కు మినిస్టర్ లేరు, ఎడ్యుకేషన్కు మినిస్టర్ లేరు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ మినిస్టర్ లేరు. రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ మూడు మినిస్టర్స్ను దసరా లోపల భర్తీ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా విద్యార్థులకు సంబంధించినటువంటి డిమాండ్. నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ప్రజాభవన్కు డాక్టర్ మహాత్మా జ్యోతిబా పూలే ప్రగతి భవన్కు మహాత్మా జ్యోతిబా పూలే భవన్ అని పెట్టారు. కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి సెక్రటరియట్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటరీ అని పెట్టారు. పేర్లు మహనీయులను పెట్టడంతో కాదు, ఆచరణలో మహనీయులకు సంబంధించి ఉండాలి. ఇక్కడ ఏమున్నది ఇప్పుడు? ఇలా ఒక సంక్షేమ శాఖ మంత్రి లేకపోవడం అంటే ఎంత సిగ్గుచేటు చెప్పండి. పక్క రాష్ట్రంలో మన తర్వాత వచ్చింది చంద్రబాబు నాయుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు లోకేష్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నాడు. అక్కడ అక్కడ సంబంధించి హోమ్ మినిస్టర్ ఉన్నది వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్గా ఉంది. అక్కడ అక్కడ సంక్షేమ శాఖ మంత్రి కూడా ఉన్నారు, దుర్గేష్ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా అక్కడ అదేవిధంగా ఇప్పుడు మంత్రులు లేక పది నెలలు అవుతా ఉన్నది, సోదరులు చూపిస్తా ఉన్నారు. మరి పది నెలల నుంచి మంత్రులు లేకపోవడం అంటే ఈ పాలన ఏ విధంగా జరుగుతుంది? మూడు ముఖ్యమైన శాఖలను వెంటనే రేవంత్ రెడ్డి గారు భర్తీ చేయాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సోదరులు అనిల్ యాదవ్ గారు కూడా మంచి డిమాండ్స్, అవి సమాజంలో అనేక మంది కూడా ఏదో ప్రభుత్వం చేస్తుంది మనం మాట్లాడకుండా ఉంటే అనే పద్ధతులలో చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. సమయం ఇవ్వవలసిన అవసరం ఏం లేదు, వాళ్ళంతే కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు. రేవంత్ రెడ్డి కూడా ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు, నేను ఎమ్మెల్యేగా చేసిన, ఎంపీగా చేసిన, నేను ఎమ్మెల్సీగా చేసిన అన్నాడు. అన్ని అన్నిట్లలో ఆయన కౌన్సిల్లో మాట్లాడిండు, హౌస్లో మాట్లాడిండు, పార్లమెంట్లో మాట్లాడిండు. ఇప్పుడు ఉన్న మినిస్టర్స్ కూడా అందరు కూడా చాలా రోజుల నుంచి అడ్మినిస్ట్రేషన్ చేసి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఏడు నెలలు గడిచిపోయింది. వాళ్ళు మనం మాట్లాడుతూ పోతున్న కొద్దిగా వాళ్ళకు కొద్దిగా వినబడ్డట్టు అర్థమై పనిచేసినట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏ ఆర్గనైజేషన్లు ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ప్రజలకు సంబంధించిన విషయాలు ఇట్లా మనం మాట్లాడాలి. ప్రభుత్వంను అడగడం మన హక్కు, ప్రభుత్వంను డిమాండ్ చేయడం మన హక్కు, ప్రశ్నించడం మన హక్కు. మన హక్కును కోల్పోతే మనం బానిస అవుతాం. కాబట్టి అది ఎవరినైనా ఏ ప్రభుత్వాన్నైనా అడగవలసిందే. మరి డిమాండ్లు నెరవేర్చాల్సిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్లకు సంబంధించినటువంటి కాపీ ముఖ్యమంత్రికి ఒక లెటర్ను, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖకు సంబంధించి పెద్దలు మరి ప్రభాకర్ అన్ననే ఉన్నాడు, ఆయనకు కూడా ట్రైబల్ మినిస్టర్గా ఉన్న సీతక్కకు కూడా ఫ్యాక్స్ ద్వారా ఈ డిమాండ్స్ తోటి ఉత్తరాన్ని సోదరులు అనిల్ యాదవ్ గారు పంపాల్సిందిగా, అదేవిధంగా దీక్షల తర్వాత మనం ఈ డిమాండ్లతో కంపల్సరిగా మన ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం కూడా తమ్ముని లీడర్షిప్లోనే మనమే పోదాం. మరి సురేష్ దీన్ని కొంచెం ఇనిషియేషన్ తీసుకోవాలి అని చెప్తా ఉన్నా. మనమే రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి, సోష ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్కు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి కూడా ఇచ్చి ఒత్తిడి పెంచేటువంటి ప్రయత్నం చేద్దామని ఈ అవకాశం ఇచ్చినటువంటి తమ్ముడు, మరి యంగ్ డైనమిక్ లీడర్గా వస్తున్నటువంటి తమ్ముడు అనిల్ యాదవ్కు మరొక మారు ఈ వేదికలో పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ జయములు తెలుపుతూ ముగిస్తున్నాను.